ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్‌కు ఇచ్చిన సిట్ నోటీసులు పూర్తిగా ఎన్నికల స్టంట్ మాత్రమేనని ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ప్రజలను మోసం చేయడానికి ఏదో ఒక అంశాన్ని తెరపైకి తేవడం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు అలవాటుగా మారిందని విమర్శించారు. ఇప్పుడు అదే విధంగా ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని ముందుకు తెచ్చారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య అండర్స్టాండింగ్ రాజకీయాలు కొనసాగుతున్నాయని ఆరోపించారు. ఎన్నికల తర్వాత ఈ అంశంపై ఎలాంటి చర్యలు ఉండవని డీకే అరుణ సెటైర్లు వేశారు.
కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు టీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పిన స్పీకర్ గారు, మరి స్పీకర్ గారు మరి ఆయన చెప్పిన మాటనే అబద్ధమని ఈరోజు స్పీకర్ గారు చెప్తారా? అంటే ఎంత పచ్చి అబద్ధాలు ఒక స్థానంలో కూర్చొని ఈరోజు అబద్ధాలు చెప్పేటటువంటి స్థాయికి దిగజారంటే వాళ్ళు రాజీనామా చేయమనండి. వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేకు రాజీనామా చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయమనండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీ నుంచి మీరు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి మార్పించుకున్నారో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా వారందరితో రాజీనామాలు చేయించండి. రాజీనామాలు చేయించి మీరు ఎమ్మెల్యే కూడా రాజీనామా చేపియండి, ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేపియండి, చేపించి మళ్ళీ ఎన్నికలు జరపండి, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి గెలిపించుకునండి. అంతే తప్ప ప్రజల్ని కోట్లని మోసం చేస్తున్నారు మీరు. ఈవెన్ రాత్రి రాత్రులు వచ్చి వాళ్ళు శిలాఫలకాలు పెట్టి రాళ్ళు కొట్టిపోతే వాళ్ళన్నీ మిమ్మల్ని మోసం చేయడానికే. ఈ రెండేళ్ల నుంచి ఏం చేయని వాళ్ళు ఇప్పటికిప్పుడు రాత్రి రాత్రులు శిలాఫలకాలు కొట్టి టెంకాయలు కొట్టిన వాళ్ళు ఏం చేస్తారు? కేవలం మోసం చేయడం తప్పితే వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చేస్తున్న ప్రత్యక్ష మోసం ఇది, ప్రత్యక్ష మోసం ఇది. సో అసలు ఎట్లా అసలు ఎథిక్స్ అనేవి లేవు రాజకీయాల్లో, ఎథిక్లెస్ అయిపోయింది politics. ఒక పార్టీ నుంచి గెలిచినాక ఆ పార్టీలో ఉండి పనిచేయండి, లేదా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయండి, అంతే తప్ప ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా మేము పార్టీని ఇష్టం ఉన్నట్లు మారి ఇష్టం ఉన్నట్లు ప్రజల్ని మోసం చేస్తామంటే ప్రజా తీర్పుకు విరుద్ధం.